Hello hi అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు అయితే వీడియో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పల్లెటూరే. పల్లెటూరులో అయితే సాయంత్రం పూట ఇలాగ అందరూ కూర్చొని ఉంటా ఉంటాము. మా సాత్విక్ తింటుంది చూడండి, అది టెన్ రూపీస్ అంట. చూడడానికి అయితే ఎగ్ పఫ్లా ఉంది, అసలు టేస్ట్ అయితే ఏం బాగాలేదు. ఇదిగో ఈ తాతయ్య దగ్గర తీసుకున్నాము అన్ని బిస్కెట్స్. అలా ఈవినింగ్ అయితే ఏదో ఒకటి వస్తూనే ఉండదు, ఇంకా ఊరికే ఏమీ తోచదు కదా. ఓన్లీ నేను అదొక్కటే తీసుకున్నాను, ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దామని చెప్పేసి. అది టేస్ట్ కూడా స్పైసీనెస్గా ఉంది, కొంచెము స్వీట్ కూడా కాదు, అది హాట్. వీళ్ళందరూ కొనుక్కొని తింటూ ఉన్నారు. వీటన్నిటిలో అయితే ఈ బిస్కెట్ అయితే చాలా బాగున్నాయి, కొంచెం స్వీట్ స్వీట్గా. కానీ అన్నీ కొనటం ఎందుకని చెప్పేసి ఏమీ కొనలేదు, జస్ట్ అది ఒకటే కొన్నాను. ఆల్రెడీ మా ఇంట్లో అన్నీ ఉంటాయి కాబట్టి. ఈ సమ్మర్లో చక్కగా మల్లెపూలు మంచిగా పూస్తాయి కదా. ఇంకా పల్లెటూరు అనగానే కనీసం ఇంటికి ఒక చెట్టు అయినా ఉండకుండా ఉండదు. ఇంకా మా అమ్మ వాళ్ళ దగ్గర అయితే రెండు చెట్లు ఉన్నాయి. మొన్నటిదాకా బాగా పూసాయి పువ్వులు, ఇప్పుడు కొన్నే పూసాయి. ఒక చెట్టుకే చూడండి ఎన్ని పూలు పూసాయో. ఇంకా ఈవినింగ్ అయితే రోజు ఇదే పని నాకైతే. ఇంటికి వచ్చి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చిన కాడ నుంచి రోజు మ్యాక్సిమం ప్రతిరోజు పూలు కడుతూనే ఉన్నాను. నేను పెట్టుకోపోయినా మా అమ్మ అయినా పెట్టుకున్నది. మ్యాక్సిమం నేనే ఎక్కువ పెట్టుకుంటాను. నాకు వద్దు అన్నా కానీ మా అమ్మ పెట్టుకో పెట్టుకో అని చెప్పేసి అంటూ ఉంటుంది. అక్కడైతే బెంగళూరులో అయితే కొనుక్కోవాలి, ఇక్కడైతే మన చెట్లు పూలే కదా పెట్టుకోవచ్చు కదా, వచ్చినప్పుడే పెట్టుకుంటావు, మళ్ళీ తర్వాత పెట్టుకోవాలన్నా కుదరదు కదా, పెట్టుకో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇంకా ఇక్కడ ఉన్నప్పుడే కదా అని చెప్పేసి కట్టుకొని మరీ పెట్టుకుంటూ ఉంటాను. మరి అట్లా అని చెప్పేసి మరీ చిన్న మాల వచ్చిందంటే అస్సలు పెట్టుకోను, మన జడకు తగ్గట్లు ఉండాలి పువ్వులు, అప్పుడే పెట్టుకుంటాను. చూడండి ఫస్ట్లో అయితే నాకు అసలు మాల కట్టడమే రాదు. మామూలుగా వేరే కనకాంబరాలు అవైతే మంచిగా కడతాను. ఈ మల్లెపూలు అనేవి సరిగ్గా కట్టకపోతే జారిపోతాయి, మల్లెపూలు ఆగవు, కొంచెం బొద్దుగా ఉంటాయి కదా. ఒక ఇదివరకు అయితే ఒక పువ్వు కడతా ఉంటే ఇంకో పువ్వు కింద పడిపోతూ ఉండేది, అలా ఉండేది. మీకు ఎప్పుడైనా ఇలా అయిందా? తర్వాత అయితే ఇంకా నెమ్మది నెమ్మదిగా నేర్చుకున్నాను. ఈ మల్లెపూలు కూడా బాగా స్పీడ్గా కట్టాను, కొంచెం స్లోగా మంచిగా కడతా ఉంటాను, గట్టిగా ముడేస్తూ ఉంటాను. ఈ కొంతమంది అయితే వేరే రకంగా మాల కడుతూ ఉంటారు, నాకైతే ఈ మాల వచ్చు. ఏ పువ్వులకైనా కానీ ఇలాగే మాల కడుతూ ఉంటాను. ఈ మాల రెండు మూడు మాలలు ఉంటాయి అనుకుంటా, కట్టే విధానం రెండు విధాలుగా ఉంటుంది. నాకైతే ఈ ఇలాగే వచ్చు కట్టడం. స్టార్టింగ్లో అయితే నేను పూలు కట్టడం ఆకులతో వాటితో అయితే నేర్చుకున్నాను. తర్వాత ఇంకా పూల మీద అయితే చూశాను, ట్రై చేసాను. చూడండి పైన అక్కడ ఒక పువ్వు రాలిపోతూ ఉంది కూడా మొగ్గ. ఇంకా మన మాల అంటే అలాగే ఉంటుంది. కానీ ఒకరితో కట్టించుకోవడం కన్నా మనకి మనం కట్టుకొని పెట్టుకుంటే అదొక ఆనందం కదా. మనం ఎంతో కొంత నేర్చుకున్నాము అని అంటే కొంచెం అవసరమైనప్పుడల్లా కావాల్సినప్పుడల్లా కొంచెం లేట్ అయినా మనం కట్టుకోవచ్చు. ఇంక ఈవినింగ్ అయితే సాత్విక్ అయితే స్నానం చేపించేసాను. ఇంకా ఇలాంటి టైంలో కొంచెం మూడ్ అనేది బాగుంటుంది. ఇంక ఏబిసిడీలు వన్ టూ త్రీలు అన్నీ చెప్పేస్తూ ఉంటాను.
చెప్పు. A B C C చెప్పు. సి డి చెప్పు పండు. ఏ చెప్పు. ఏ చెప్పు. One one two two two
One, one,
two one.
one,
Okay, two
one,
one two two two
one,
two
one,
two two two
one, one,
two two three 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 three
three,
four four five six seven
four, five, six, seven,
eight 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 eight
eight,
nine nine nine. చెప్పు నైన్. ఇదిగో ఇదిగో చెప్పు నైన్ నైన్. చెప్పు సాత్వి. నైన్ నైన్ నైన్. రిపేరీలు రిపేరీలు రిపేరీలు. నైన్ ten.
nine,
Close చేయాలి దాన్ని కూడా. Ten
ten,
A ten A B C D
eight,
B B B C
ఆయన ఇప్పుడు మనతో చెప్పినట్టు ఈ కేసులో నిజంగానే
A B
ba, ba, O, B, U, ba, U, ba,
రేపే ఎక్కడ అక్కడి నుంచి మొదలు పెడతాను.
A
చేయండి సార్, మీ వెనుక నేనుంటాను.
J, J, J,
A A చెప్పు. A B C
B,
వినండి, ఒక మర్డర్ ఇన్వెస్టిగేషన్లో ముఖ్యంగా మనం గమనించాల్సింది where was he or she killed.
C C చెప్పు.
అందులో ముందు మనకి క్లారిటీ ఉండాలి.
C
అంతవరకు ఇన్వెస్టిగేషన్ జరగడం యూస్లెస్.
C.
Satvik నేర్పిద్దాము అంటే మనకి పేషెన్స్ ఎక్కువగా ఉండాలి, పేషెన్స్ ఎక్కువ ఉండాలి. చూడండి చెమటలు పోసేస్తున్నాయి, దానికి ఇప్పుడే బాగా చేయించాను. ఏ చెప్పు, A B B
కానీ అటాప్సీ రిపోర్ట్లో ఏమంటున్నారంటే
B B B B B B C C C for cat, cat, dog,
గోళ్ళ పార్ట్లు ఉన్నాయని, అలాగే అమ్మాయిని బలాత్కారం చేసినట్టుగా findings ద్వారా మనకి క్లియర్ గా తెలిసింది. skin tissue దొరుకుంటాయి కదా.
egg, E for egg, E for egg, E for egg
Anyway thanks అమ్మా, bye. ఇలా చూడు, నీ ఇన్వెస్టిగేషన్ ఇంకాస్త ముందుకు సాగాలంటే ఆశ్రమానికి వెళ్ళడానికి ఏదైనా దారి దొరకాలి.
చెప్పు, ఈ ఫర్ ఎగ్. బోల్ట్లన్నీ పీకేసి బోల్ట్లన్నీ పెడుతుంది సాత్విక్ చూడండి.
దానికి ఒక మార్గం కనిపెట్టి దగ్గరికి రా.
ఈ ఫర్ ఎగ్,
మిగతావి తర్వాత చూసుకుందాం.
ఎగ్ ఊడిపోయిందంట అది. నువ్వేగా పీకేసింది, నువ్వేగా పీకేసింది, పీకేసింది నువ్వేగా. అమ్మో పడిపోయింది. లెగు పైకి, లెగు లెగు. Egg, E for egg, egg. అమ్మో చూడండి వేసేసింది. బాయ్ చెప్పు, Bye.
Bye. Bye.
మళ్ళీ రేపు, రేపు మళ్ళీ రేపు చూద్దాం.
Bye. Bye.
Thank you, thank you for watching, thank you.
Wow.
చూసేయండి, చూడండి ఏం చేసిందో సార్. బాయ్. నోట్లు పెట్టేసుకొని వెళ్ళిపోతుంది జాయిగా. ఇప్పుడు సాత్వికి bye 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 bye
Papa. Mm.
bye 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 bye.
Baba. Ba ba ba.
ఆడవాళ్ళు అని నేను చెప్పేది హత్య చేయబడ్డ లవ్లీని మాత్రం కాదు. లవ్లీ హెయిర్ శాంపిల్స్ ఆశ్రమంలో చాలా దొరికినప్పటికీ బాడీని విడిచిపెట్టిన పొదలో నుంచి మొక్కలు కూడా మనకు దొరకలేదు.
చెప్పు
పోతే ఈ చిన్న హెయిర్ శాంపిల్లో
చెప్పు. డోర్ తీ, డోర్ తీ మమ్మీ అను.
నాకు తెలిసినంత వరకు ఇంట్లో హెయిర్ డై వేసుకునేది ఈ అమ్మాయి మాత్రమే.
Mommy.
కానీ ఆ విషయంలో మనం ఎన్నో చూసాం కదా.
Mommy. Mommy.
ఆశ్రమంలో చేసిన నేను లవ్లీ ఇంట్లో కూడా చేశాను.
డోర్ తీ, డోర్ తీయి,
ఫాదర్ థామస్ Guest house కి ఒక unexpected వచ్చారు.
Ma. Da da da.
డోర్ తీయను.
Amma.
చెప్పు చెప్పు.
Amma.
ఏంటి
కి కి
వెళ్ళారు. ఆశ్రమంలో డానీ చమచన్ ఒంటరిగా ఉన్నారు.
బా పడిపోయింది మళ్ళీ క్లోజ్. మన ఛానల్ ఎవరైనా ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే కింద కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.